నమస్తే friends, welcome to A to Z pharma Guru. మా ఈ ఛానల్ని కనుక మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి momin s ointment గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వారు యూనివర్సల్ ట్విన్ ల్యాబ్స్ వారు. దీని కాంపోజిషన్ వచ్చేసి మొమెటజోన్ మరియు సాల్సిలిక్ యాసిడ్ని కలిగి ఉంటుంది. ఇది ఒక కార్టికోస్టెరాయిడ్ కాంబినేషన్ ఆయింట్మెంట్. ఇది ఎలా పనిచేస్తుందంటే మన శరీరంలో వాపుని కలిగించే కెమికల్ని ఆపేసి వాపు మరియు దురదని రాకుండా చేస్తుంది. సాల్సిలిక్ యాసిడ్ వచ్చేసి చనిపోయిన చర్మ కణాలను తీసేసి చర్మాన్ని మృదువుగా మారుస్తుంది. దీని యూజెస్ వచ్చేసి శరీరంపై వచ్చే బ్యాక్టీరియల్ మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది. ఇది చర్మంపై వచ్చే రెడ్నెస్, ఇచ్చింగ్, స్వెల్లింగ్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆయింట్మెంట్ని డాక్టర్ అడ్వైజ్ లేనిదే యూజ్ చేయరాదు. ఈ ఆయింట్మెంట్ని ఎగ్జిమా, డర్మటైటిస్, సోరియాసిస్, ఇచ్చింగ్ కలిగించే ప్రోటోజోవల్ ఇన్ఫెక్షన్ని తగ్గించడానికి యూజ్ చేస్తారు. మరియు దురద వల్ల వచ్చే వాపు, నొప్పి, రెడ్నెస్ని తగ్గించడానికి ఈ ఆయింట్మెంట్ని వాడతారు. side-effects వచ్చేసి ఆయింట్మెంట్ రాసిన చోట బర్నింగ్ సెన్సేషన్గా ఉంటుంది, ఇరిటేటింగ్గా ఉంటుంది, ఇచ్చింగ్, స్కిన్ రెడ్గా అవ్వటం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. గర్భవతిగా ఉన్న లేదా పాలిచ్చే తల్లులు, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు డాక్టర్ గారి సలహా మేరకు మాత్రమే ఈ ఆయింట్మెంట్ని వాడాలి. దీన్ని పగిలిన చర్మంపై, కట్స్ అండ్ ఓపెన్ వూండ్స్ పైన అప్లై చేయకూడదు. ఇమ్యూనిటీ సిస్టమ్ ప్రాబ్లమ్స్ మరియు డయాబెటిక్ పేషెంట్స్ ఈ ఆయింట్మెంట్ని యూజ్ చేయకూడదు. దీన్ని ఎలా అప్లై చేయాలి అంటే స్నానం చేసి పొడిగా ఉన్న టవల్తో తుడిచిన తర్వాత అలర్జీ ఉన్న ఏరియాలో ఈ ఆయింట్మెంట్ని అప్లై చేయాలి. అది కూడా డైలీ 2 టైమ్స్ ఇలా చేయాలి. ఇలా 2 వీక్స్ లేదా ఎక్కువ డేస్ డాక్టర్ గారి సలహా మేరకు మాత్రమే యూజ్ చేయాలి. ఈ ఆయింట్మెంట్ని అప్లై చేశాక హ్యాండ్స్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మా ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.